కొంతమంది చూడండి, నేను చెప్పానండి, నేను చెప్పాను అంటారు. కొంతమంది నేను, నాది, ఈ రెండు కూడా గర్వంలో భాగాలు. కొంతమంది ప్రతి మాటకి నేను నేను అని వాడుతూ ఉంటారు. నేను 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 అంటారు, నాది నాది నాది, ప్రతి మాటకి నేను నాది నేను నాది అని ఊరికే ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నేను నాది అయినా కూడా గర్వానికి అలంకారాలు. పెళ్లి కూతురికి మనం ఎలాగైతే అలంకారాలు చేస్తామో పెళ్లి కూతురికి, అదేవిధంగా ఈ నేనుకి ఇవన్నీ అలంకారాలు, అహంకారానికి అలంకారాలు. ఈ నేను నాది కూడా అహంకారానికి అలంకారం, మాయకు అలంకారం. కొంతమంది మేము సాధన చేస్తామని చెబుతారు. సాధన చేస్తూ అహంకారాన్ని అలంకరించుకుంటాడు, అజ్ఞానంలో కూరుకుపోతాడు, జ్ఞానాన్ని అందుకుంటాడు. చాలా మంది భక్తి పేరు మీద, ఆధ్యాత్మిక సాధనల పేరు మీద అహంకారాన్ని అలంకరించుకుంటారు. అహంకారం అలంకరించుకున్న వాడికి ఈశ్వరుడు దర్శనం రాస్తారు. కొంతమంది మనుషులు ఆ ఇంట్లో ఉన్నది ఎదుటి వాళ్ళకి ఇచ్చేటప్పుడు వాళ్ళకు రెండు వస్తువులు, రెండు అట్టిపళ్ళు ఉన్నాయనుకో, ఎదుటి వాళ్ళకి మంచి పండు ఇచ్చి ఆ నాసి అట్టిపండు వాళ్ళు ఇంట్లో ఉంచుకుంటారు. అదేవిధంగా కొంతమంది మనుషులు వాళ్ళ హృదయంలో కొన్ని గొప్ప విషయాలు ఉండొచ్చు, కొన్ని మామూలు విషయాలు ఉండొచ్చు. ఆ గొప్ప విషయాలను ఎక్స్ప్రెస్ చేస్తుంటారు, సామాన్య విషయాలను ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకంటే లోక సంక్రమణ కోసం. కొంతమంది ఎదుటి వాళ్ళకి సంతోషాన్ని పంచి పెడతారు, దుఃఖాన్ని వాళ్ళు దాచుకుంటారు, వాళ్ళ దుఃఖాన్ని ఎదుటి వాళ్ళకి పంచిపెట్టడం. ఈ ప్రకృతి యొక్క మహిమ. ప్రతి జీవితానికి సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ప్రతి జీవితానికి మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. ఈ మంచి చెడ్డల మిశ్రమమే, సుఖ దుఃఖాల మిశ్రమమే ఈ ప్రకృతి. కొంతమంది సుఖాన్ని వాళ్ళ సంతోషాన్ని ఎదుటి వాళ్ళకి పంచి పెడతారు, దుఃఖం ఉంటే వాళ్ళు మింగేస్తారు. కొంతమంది మనుషులు ఏం చేస్తారంటే సుఖానంతా వాళ్ళు అనుభవిస్తారు, దుఃఖం మటుకుంటే సమాజానికి పంచిపెడతారు. ఆమదం పుచ్చుకుంటూ సరాసరి రోడ్డు మీద కలిగి ఇంటికాడే ఉంటారు. ఏమంటే ఆమదం పుచ్చుకున్న ఎవరైనా రోడ్డు మీద వస్తాడా? రోడ్డు మీద ఇంటికాడ ఉంటారు. అలాగే దుఃఖం కూడా మన అందరికీ పంచిపెట్టేందుకు మన ఇంటికాడ పడి ఉందామని అనుకోడు. ఇది వచ్చి సమాజానికి అంటేస్తారు. సమాజాన్ని దాటని వాడికి జ్ఞానం కలగదండి. మనిషికి పెద్ద జైలు సమాజం. అంటే ఈ మాయ ఎక్కడ ఉంది చెప్పమంటారు? ఈ ఒక్క మాట మీరు వినండి, ఇంకా మిగతా మాటలు ఏమైనా మిగతా నా మాటలు నాకు ఇచ్చేయండి పని. మీకు నచ్చకపోతే నా మాటలు నాకు ఇచ్చేయండి, మన బేరం కాడ పేచి వద్దు. మీకేమి నచ్చకపోతే నా మాటలు నాకు ఇచ్చేయండి. ఇంకో మాట చెప్తాను, నిజం ఏమిటి ఆత్మ. కానీ మీ శరీరం మీకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, మీ మనస్సు మీకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది, మీరు ప్రేమించే దేవుడు మీకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తున్నాడు, మీ రాముడు, కృష్ణుడు, శివుడు వీళ్ళందరూ మీకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తున్నారు. కానీ అన్నింటికంటే దగ్గరగా ఆత్మ మీకుంది, అది నిజం, అది మీకు తెలియదు. రాముడు ఎక్కడున్నాడు? మీకు బయట ఉన్నాడా, లోపల ఉన్నాడు? కృష్ణుడు ఎక్కడున్నాడు? మీకు బయట ఉన్నాడా, లోపల ఉన్నాడు? అదే శివుడు ఎక్కడున్నాడు? మీకు బయట ఉన్నాడా, లోపల ఉన్నాడు? మీకు బయట ఉన్న బొమ్మలు, మీకు బయట ఉన్న ప్రతిమలు, మీకు బయట ఉన్న దేవుళ్ళు, మీకు బయట ఉన్న దేవతలు, వీళ్ళందరికంటే కూడా మీ ఆత్మ మీకు దగ్గరగా ఉంది. మీ అన్నింటికంటే, ఈ ప్రకృతి కంటే మీ ఆత్మ మీకు సమీపంలో, మీకు అతి సమీపంలోని మీ ఆత్మను మీరు వదిలేసి ఇంకెవరినో ప్రార్థించాలి మీరు అనుకుంటారు. ఇదే మాట.
అలా ప్రార్థించొద్దని అంటాం లేదు. ఏదో జీవితం మళ్ళీ అక్కడ కూడా ఆగి మీ ఆత్మ దగ్గర రావాల్సిందే. మీకు కనిపించే ప్రతిమ నిజం కాదు, మీలో ఉన్న ఆత్మ నిజం. మీరు ఆ ప్రతిమను ప్రార్థించి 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 ఈ జన్మలైనా మరొక జన్మలైనా, ఈ జీవితంలో మరొక జీవితంలో, ఈ లోకంలో అయినా మరొక లోకంలో ఆత్మ దగ్గర రావాల్సింది. ఇప్పుడు నేను చెప్పేది ఏదో రోజున ఆత్మ దగ్గర రావాలి, కానీ ఈ రోజున ఆత్మను ఎందుకు లక్ష్యంగా పెట్టుకోరండి? వాయిదాలు ఎందుకు చేసుకోవటం? కోటి జన్మల తర్వాత కూడా మన ఆత్మను తెలుసుకోవాలి, మన హృదయంలో ఆత్మను తెలుసుకోవాలి. అప్పటి వరకు మనకు మోక్షం లేదు. కోటి జన్మల తర్వాత చేసే పని ఇప్పుడే ఇక్కడ ఎందుకు చేయకూడదు?